రామ్ పోతినేనితో కృతి శెట్టి చేసిన ప్రయోగం the వారియర్. వరల్డ్ వైడ్ గా ఈ మల్టీలింగ్వల్ మూవీ విడుదలైంది. లింగుస్వామి మేకింగ్ లో రామ్ ఫేట్ మారే టైం వచ్చింది. మరి the వారియర్ గా రామ్ బాక్స్ ఆఫీస్ ని ఊపేశాడా? Take a look.
Lingusamy hit కొట్టి చాలా కాలమైంది. ఇంత గ్యాప్ తర్వాత తను తెలుగు హీరో రామ్తో తెలుగు తమిళ్లో తెరకెక్కించిన మూవీ the వారియర్. Pakka mass ఫార్ములాగా వచ్చిన ఈ సినిమా వరల్డ్ వైడ్ గా బాక్స్ ఆఫీస్ మీద దండెత్తుతోంది. స్టెథెస్కోప్ పట్టే డాక్టర్ సమాజానికి పట్టిన రోగాన్ని నయం చేసేందుకు లాఠీ పడితే ఎలా ఉంటుందన్న పాయింట్ తో తెరకెక్కింది the warrior movie. Story line ని నరేట్ చేసిన విధానం తమిళ వాసులకు దగ్గరగా సాగిందంటున్నారు. ఇస్మార్ట్ శంకర్, రెడ్ మూవీల తర్వాత the వారియర్ తో రామ్ తన రూటే మాస్ బీట్ అని ప్రూవ్ చేసుకున్నాడు. అందుకు తగ్గట్టు తన లుక్ ని ఎంచుకునే పాత్రల్లో కిక్ ని క్రియేట్ చేస్తున్నాడు. The వారియర్ గా రామ్ తన పెర్ఫార్మెన్స్ తో మైండ్ బ్లాంక్ చేస్తే కృతి కవ్వించి షాక్ ఇచ్చింది. The వారియర్ మూవీకి మ్యూజిక్ మ్యాజిక్ చేస్తే సినిమాటోగ్రఫీ మరిన్ని మార్కులు పడేలా చేసింది. ఇక లింగుసామి తన మేకింగ్ తో హీఈస్ బ్యాక్ అనిపించుకున్నాడు. ఆవారా, రన్ మూవీ రోజులను గుర్తు తెచ్చాడు. The వారియర్ మాస్ మతిపోగొట్టే మూవీ అయినా మిగతా ఆడియన్స్ పరిస్థితి ఏంటంటే తెలుగులో చూసిన తమిళ్ మూవీ అంటున్నారు. ఆ ఒక్క నిరుత్సాహం తప్ప మిగతా అన్ని కోణాల్లో the వారియర్ పాజిటివ్ టాక్ నే సొంతం చేసుకుంది.